హలీం రంజాన్ మాసంలో లభించే అరుదైన వంటకం. ముస్లింల సాంప్రదాయమైనప్పటికీ అన్ని మతాల వారు ఇష్టంగా తినడంతో ప్రాచుర్యం పొందింది. కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ ఇష్టపడే హలీంకు ఒకప్పుడు హైదరాబాద్ కేంద్రంగా ఉండేది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఉమ్మడి karimnagar జిల్లాలో హైదరాబాద్ రుచిని మైమరపించేలా హలీం కేంద్రాలు వెలుస్తున్నాయి.
గోధుమ రవ్వ, నెయ్యి, మటన్, శనగపప్పు, గరం మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనాతో తయారు చేస్తారు. లేత పొట్టేలు మాంసమైతే మరింత రుచిగా ఉంటుంది. మాంసాన్ని పెద్ద మందపాటి పాత్రలో 5 గంటల పాటు ఉడికిస్తారు. గోధుమ రవ్వ, పుట్నాల పొడి, గరం మసాలా వేసి బాగా కలిపి మరో 4 గంటల పాటు సన్నని సెగపై ఉడికిస్తారు. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ మిశ్రమానికి నెయ్యి కలిపి మెత్తగా కలిసిపోయేంత వరకు పొడవైన కర్రలతో రుబ్బడంతో హలీం తయారవుతుంది. karimnagar నగర వ్యాప్తంగా 20 హలీం సెంటర్లు ఉన్నాయి. వాటిలో రోజు 5 క్వింటాళ్ల హలీం తయారు చేస్తూ ఉండగా విక్రయాలతో రోజు 25 లక్షల వరకు బిజినెస్ జరుగుతోంది. హలీం అమ్మకాలకు తోడు ఇతర ప్రత్యేక వంటకాల ద్వారా మరో 5 లక్షల వ్యాపారం జరుగుతోంది. హలీం తయారీకి 3 క్వింటాళ్ల మేక మాంసం ఉపయోగిస్తూ ఉండగా హరీస్ తయారీ కోసం క్వింటాల్ కోడి మాంసం అవసరమవుతోంది. రోజు ఒక్కో హలీం సెంటర్లో 15 నుంచి 50 కిలోల హలీం, 5 నుంచి 20 కిలోల వరకు హరీస్ని తయారు చేస్తారు.
మటన్ హలీం ఉంది, చికెన్ హలీం ఉంది. మన ఒక్క పొద్దున్న ముస్లిమ్స్ అందరూ, హిందువులు అందరూ వస్తారు. మంచిగా 5 రకాల పప్పులు వేసి అన్ని డబల్ కమిట్టా, కుర్బానీ కమిట్టా, chicken fry, kebab chicken, leg piece, rumal రోటీ అన్నీ చేస్తారు. ఎందుకంటే 5 రకాల పప్పులు వేసి పప్పుల 5కి 4కి లేసి ఎనీ టైం చేస్తారు. 10 మంది లేబర్స్ ఉంటారు. అన్నీ చేసుకుంటా మంచిగా స్వీటు అది ఏదైనా కానీ ఒక్క పొద్దులకు 5కి 6కి వస్తారు. మన హిందూ సోదరులు అందరు వస్తారు. అందరు కార్యముఖులు ఉంటారు. ఇక్కడ హరీస్ ఉంది, ఇక్కడ దమ్కా చికెన్, రోటీ అన్ని తక్కువ ధరల మంచిగా ఉంటుంది. పిస్తా హౌస్ కొన్ని ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది పెట్టేది ఇది. అందరికీ మంచిగా హెల్తీగా ఉంటుంది. గోధుమలు, కందిపప్పు, పెసరపప్పు ఇదేసి అంతా బాగా చేస్తారు. ఇది ప్రతి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది హలీం అనేది ఒక ముస్లిమ్స్ కానీ కాదు, అందరికీ, హిందువులకు, ముస్లిమ్స్లకు అందరికీ కలిపి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వస్తారు ఇక్కడికి, హిందువులు వస్తారు, అందరు వస్తారు. అందరూ తిని చాలా బాగుందని అంటారు. మళ్ళీ మా లేబర్స్ కూడా చాలా మబ్బుల 2 నుంచి వెళ్ళి 3 నుంచి వెళ్ళి 4 నుంచి వెళ్ళి కష్టపడుకుంటా లేదు లేదు అనుకుంటా చేస్తారు.